దీపావళి అంటేనే వెలుగుల పండుగ. కానీ కొన్ని కుటుంబాలలో ఈ పండుగే చీకట్లను నింపుతోంది. ప్రభుత్వ అనుమతులు, లైసెన్సు ఫీజులు, భద్రతా ప్రమాణాల నిర్వహణ ఖర్చులను మిగిల్చుకొని బాణాసంచాను విక్రయించాలని కొందరు వ్యాపారుల స్వార్థానికి పేద కార్మికుల జీవితాలు బూడిద పాలవుతున్నాయి. ప్రతి సంవత్సరం దీపావళికి ఒక నెల రోజుల ముందు నుంచి బాణాసంచా తయారీ కేంద్రాలు, నిల్వ చేసే గోదాములు, చివరికి విక్రయించే దుకాణాలలో ఏదో ఒక చోట ప్రమాదం జరగడమనేది పరిపాటిగా మారిపోయింది. ఏ కొద్ది శాతమో వ్యాపారులు నిబంధనలు పాటించినప్పటికీ అక్రమంగా బాణాసంచా వ్యాపారం చేసేవారే ఎక్కువగా ఈ ప్రమాదాలకు కారకులుగా నిలుస్తున్నారు. రానున్న దీపావళి నేపథ్యంలో బాణాసంచా తయారీ దుకాణాల నిర్వహణపై N three news special focus. Deepavali అంటే మిరుమిట్లు గొలిపే చిచ్చుబుడ్డీల వెలుతురులు, తారాజువల అగ్నిరవ్వలు, రాకెట్ బాంబుల భీకర శబ్దాలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల స్పెషల్ క్రాకర్స్ మోతానే చెప్పాలి. దీపావళి పండుగ ఏర్పడ్డ నేపథ్యం ఏమైనప్పటికీ వింత పోకడలతో ఒకరిపై ఒకరు పోటీతో రకరకాల టపాసుల మోత మోగించడం ఈ పండుగ ప్రత్యేకత. చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు కులమతాలకు అతీతంగా దీపావళి రోజు టపాకాయలు కాల్చడం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. అయితే ఆ టపాకాయలు విక్రయించే దుకాణాల వద్ద ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తూ విక్రయిస్తున్నారనేది అసలు విషయం. నెల్లూరు నగరంలో దీపావళి అంటే ముందుగా గుర్తొచ్చేది బీఆర్సీ మైదానం, ఆర్ఎస్ఆర్ స్కూల్ గ్రౌండ్, వైఎంసీఏ మైదానం, పొర్లకట్ట సంఘం, ఆకుతోట తదితర ప్రాంతాలే. పెద్ద పెద్ద స్టాల్స్ ఏర్పాటు చేసి అదరగొట్టే ఆఫర్లతో ఈ ప్రాంతాల్లో క్రాకర్స్ అమ్ముతుంటారు. ఈ స్టాల్స్ లో అమ్మే టపాకాయలలో అనుమతులతో తయారు చేసినవి ఎన్ని, అక్రమంగా తీసుకువచ్చి విక్రయించేటివి ఏంటి అనే అంశంపై ఎవరికి కూడా పట్టు ఉండదు. టపాసులు విక్రయించే దుకాణాలలో ఉండాల్సిన భద్రతా ప్రమాణాలు, తీసుకోవాల్సిన అనుమతులు, పాటించాల్సిన నియమాల గురించి ఎవరి దారి వారిది. చివరికి పండుగకి ఒకటి రెండు రోజుల ముందు రోడ్లపై కూడా చిన్న టెంట్లు వేసి టపాసులు అమ్ముతూ ఉంటారు.
ఎటువంటి ఇబ్బంది ఎవరికీ జరగకపోతే ఓకే, కానీ ఇటీవల చూస్తున్న ప్రమాదాల తీవ్రత నేపథ్యంలో ఇటువంటి అమ్మకాలు సరికాదనేది సగటు నెల్లూరు వాసుల అభిప్రాయం. టపాకాయల విక్రయంపై పూర్తిగా బాధ్యత తీసుకోవాల్సిన ఫైర్ సిబ్బంది అరాకొరా ఉండడం, కొందరు అధికారులు దుకాణాలకు ఇచ్చే మామూళ్లకు పాలుమారడంతో ప్రమాదాలు జరిగిన తర్వాత తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దీపావళి సీజన్లో జిల్లాలో భారీ ప్రమాదాలు ఇటీవల జరిగినప్పటికీ గతంలో జిల్లా చరిత్రలో ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకున్న ఆనవాళ్లు ఉన్నాయి. అక్టోబర్ ఎనిమిదిన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగిన ప్రమాదమే తాజా ఉదాహరణ. ఈ ప్రమాద నేపథ్యంలో ఇప్పటికే జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అనాధికార బాణసంచా తయారీ కేంద్రాలపై ఉక్కుపాదం మోపాలని అటు ఫైర్ అధికారులతో పాటు రెవెన్యూ అధికారులను కూడా కలెక్టర్ హెచ్చరించిన సంగతి తెలిసిందే. అయితే ప్రమాదాలు తయారీ కేంద్రాలు, అమ్మకం చేసే దుకాణాల వద్ద మాత్రమే కాకుండా టపాకాయలు కాల్చే క్రమంలో కూడా జరిగిన సందర్భాలు లేకపోలేదు. నెల్లూరు నగరంలోని చిన్న బజారు ప్రాంతంలో కేవలం ఒక చిన్న రాకెట్ పడి కోట్ల రూపాయల పీవీసీ సామాగ్రి అగ్నికి ఆహుతైన ఘటన అందరికీ తెలిసిందే. పండుగ సరదా ప్రతి ఒక్కరూ అనుభూతి చెందాల్సిందే. కుటుంబ సభ్యులతో కలిసి దీపావళి పండుగను ఘనంగా జరుపుకోవాల్సిందే. కానీ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలనేది ఎన్ త్రీ సూచన. ఇష్టానుసారంగా అమ్మకాలు జరగకుండా అనుమతులు, భద్రతా ప్రమాణాలు పాటించేలా దుకాణదారులను కట్టడి చేయాల్సిన పూర్తి బాధ్యత అధికారులపై ఎంతో ఉంది. అక్రమంగా రహస్యంగా టపాకాయలు తయారు చేసి విక్రయించే కేంద్రాల సమాచారం ఇటు పోలీసులతో పాటు అధికారులకు తెలియజేయాల్సిన ఆవశ్యకత జిల్లా ప్రజానీకంపై లేకపోలేదు. అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఆనందంగా రానున్న దీపావళి పండుగ జరుపుకోవాలని N three news ఆకాంక్షిస్తోంది.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు area hospital road, Adoni.
Hi Nellore, please subscribe to N three T V.